Premalu సినిమాతో సౌత్ లో సూపర్ క్రేజ్ తెచ్చుకుంది క్యూట్ బ్యూటీ mamitha baiju. తన క్యూట్ లుక్స్ తో యూత్ ఆడియన్స్ కి ఫేవరెట్ హీరోయిన్ అయింది mamitha baiju. అయితే ఎవరైనా హీరోయిన్ తెలుగులో కాస్త క్రేజ్ తెచ్చుకుంటే చాలు వాళ్ళకి వరుస ఆఫర్లు వస్తాయి. Premalu సక్సెస్ తో మమితాకు అలాంటి ఆఫర్లు వచ్చాయి. కానీ అప్పటికే ఆమె తమిళం, మలయాళ భాషల్లో సినిమాలు ఓకే చేయటం వల్ల ఇక్కడ సినిమాలు కుదరలేదు. అయితే మమితాకు కూడా పర్సనల్ గా తెలుగు సినిమాల్లో నటించాలన్న ఆలోచన ఉందని తెలుస్తోంది. అందుకే ఆమె తెలుగు మేకర్స్ తో టచ్ లో ఉందని టాక్. Premalu తర్వాత తెలుగులో మంచి డిమాండ్ ఏర్పడినా తను ఆల్రెడీ కమిట్ అయిన సినిమాల వల్ల మమిత ఇక్కడ సినిమాలను చేయట్లేదు. అయితే ప్రస్తుతం మైత్రి మేకర్స్ ప్రదీప్ రంగనాథన్తో చేస్తున్న సినిమాకు ఆమెను హీరోయిన్ గా ఫిక్స్ చేశారు. అయితే మమిత సినిమా ఓకే చేయాలంటే కథ కూడా ఆమెను ఇంప్రెస్ చేయాలి. ఎలాంటి సినిమా పడితే అలాంటి కథ ఓకే చేయదని టాక్. అందుకే తెలుగులో ఆఫర్లు వచ్చినా ఒకటి రెండు కథలు కేవలం సాంగ్స్ కోసమే అన్న భావన ఉండటంతో అమ్మడు కాదన్నదని తెలుస్తుంది. అయితే ఇప్పటికీ మమితాకు తెలుగులో మంచి డిమాండ్ ఉంది. అమ్మడు సరైన సినిమాతో ఇక్కడ అడుగు పెడితే మాత్రం టాప్ రేంజ్ కి వెళ్లే ఛాన్స్ ఉంటుంది.